అన్నీ కాదు, చాలామంది అయితే చంపేస్తాము ఇట్లాంటి స్టేట్మెంట్లు కూడా డైరెక్ట్గానే ఇస్తున్నారు.
అవును.
అలాగే ధ్వంసము జరుగుతున్నది.
హ్మ్.
కాకపోతే విచిత్రం ఏంటంటే ఇంతకుముందు ఒకళ్ళో ఇద్దరు మాట్లాడేవాడు, కొడాలి నానిను వీళ్ళు మాట్లాడినటువంటిప్పుడు ఎవడైనా ఖండించాడు, ఇంక్లూడింగ్ ప్రజా సంఘాలు, పౌర హక్కుల సంఘాలు అందరూ కూడా.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు దీన్ని ఎవరు ఖండించట్ల, పట్టాభిది ఖండించక్కర్లా.
హ్మ్.
కాకపోతే ఆ ఒరే భాష అన్నటువంటిది ఆయనకి వదిలేద్దాం, ఆయన విచక్షణ.
హ్మ్.
కానీ అదే అనేది ఆ భాష కరెక్టా కాదా అంటే ఇప్పుడు అట్లాంటి భాష మాట్లాడినందుకే కదా కొడాలి నానిని వీళ్ళని ఏదో చేస్తూ ఉంటుంది.
ఆయన అందరిని అలా అన్నారు. ఈ వీడియో లాస్ట్‌లో jagan కూడా అలాగే అన్నారు. అదే. హ్మ్. హ్మ్. అవును.
మరి అదే భాష మనం మాట్లాడితే
హ్మ్.
అప్పుడు కరెక్ట్ అవుతుందా? ఇంకోటి, జైలుకు పంపించడం తప్పేం లేదు. జైళ్ళల్లో జీవితకాలం ఎవరిని పెట్టరు.
హ్మ్.
ఎన్ని రోజులు ఉంచుతారు జైల్లో?
అదే.
వీళ్ళకి ఏమైనా యావజ్జీవ కారాగార శిక్షలు వేస్తారా, ఉరి శిక్షలు వేస్తారా?
హ్మ్.
2 రోజులు ఉంచుతారా, నెల రోజులు ఉంచుతారా?
అవును.
దాంట్లో బెయిల్ వస్తుంది. ఇంతకుముందు వీళ్ళందరూ బెయిల్ తీసుకొచ్చినప్పుడు వాళ్ళకి బెయిల్ రావా?
హ్మ్.
బేసిక్గా కోర్టులో దాంట్లో 7 ఏళ్ల పైన పడిన జైలు శిక్ష పడేటటువంటి కేసుల్లో మాత్రమే అరెస్ట్ చేసి లోపల ఉంచాలి, మిగతా అన్ని విడిగానే చేయాలని చెప్పిన కారణంగానే 100కి 99 మందిని బయటకు విడిచిపెట్టారు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా, ఇంక్లూడింగ్ అచ్చెన్నాయుడికి వీళ్ళందరికీ బెయిల్ వచ్చిందండి.
అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
7 ఏళ్ల లోపు శిక్షలన్నీ కదా.
అవును.
వీళ్ళకి మర్డర్ చేస్తే ఒక దాంట్లోనే ఆ శిక్షలు ఉంటాయి, 7 ఏళ్ల పైబడినటువంటి, మిగతా అన్ని బిలో 7 years.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అరెస్టులు వాటిలో కూడా త్వరగానే బెయిల్స్ వచ్చేస్తాయి.
హ్మ్.
లేదా మనం గట్టిగా కక్ష కడితే ఇప్పుడు వీళ్ళకి తీసుకెళ్ళినట్టు శుక్రవారం పూట్ల అరెస్టులో ఇట్లాంటి సీన్ చేస్తే ఒక 2
హ్మ్. అది. అవును.